Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. Ganesh నిమజ్జనాల సందర్భంగా వాడవాడలా నెలకొల్పే మందిరాలలో మట్టి బొమ్మలను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడాలని సందేశాన్ని అందించారు కొండపల్లి మున్సిపల్ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు. కొండపల్లి కుమ్మరి బజార్లో ఏర్పాటు చేసిన వినాయకుడి మట్టి బొమ్మల విక్రయశాలలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో ఆయన ఈ సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో చెన్నుబోయిన చిట్టిబాబు, అక్కల రామ్మోహన్ గాంధీ, మట్టి బొమ్మల తయారీదారులు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తుంది.
బొమ్మలు వద్దు, రంగుల బొమ్మలు వద్దు, రంగుల బొమ్మలు వద్దు, రంగుల బొమ్మలు వద్దు, రంగుల బొమ్మలు వద్దు.
చేయటం జరిగింది.
ఇక్కడ ఈ కలకత్తా మట్టితో నేను గత పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ కొండపల్లి గ్రామంలో కలకత్తా వర్కర్స్ని తీసుకొచ్చి గంగా మట్టితో నేను తయారు చేయడం జరుగుతుంది. నాలుగు అంగుళాల నుంచి ఏడు అడుగుల వరకు విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ హైదరాబాదు జిహెచ్ఎంసికి, అలాగే రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ వీరందరూ కూడా నేను సప్లై చేయడం జరుగుతుంది హోల్సేల్గా. అలాగే మన ఆంధ్రాలో కూడా మన ప్రతి ఒక్కరి ప్రతి జిల్లాకు కూడా వెళ్ళాలని నా ఆశ. అయితే గుంటూరు, కృష్ణ, కాకినాడ, ఇటు వచ్చేసి మన ఏలూరు వరకు మన వెళ్తున్నాయి విగ్రహాలు. ఇంకా కూడా దీన్ని ఇంకా అద్భుతంగా తయారు చేయాలని మీ అందరి ప్రోత్సాహం ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు ఆశీస్సులు ఉండాలి. దీనికి మీ అందరు ప్రోద్బలం ఉంటేనే నాలాంటి వాళ్ళు కార్ఖానాలు డెవలప్ అవుతాయి. ఇది నా మనవి.
విగ్రహాలకి ముందు పూలు జల్లి మరి చిట్టిబాబు గారు, గాంధీ గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తాడు, ఇంకా పెంచుకోవాలని వ్యాపారాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మున్సిపాలిటీ చైర్మన్గా నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు చెన్నుబోయిన చిట్టిబాబు గారికి, అలాగే స్థానిక కౌన్సిలర్గా ఉన్నటువంటి నాగరాజు గారికి, అలాగే కొండపల్లి జనసేన పార్టీ పట్టణాధ్యక్షులు చెరుకుమల్లి సురేష్ గారికి,
ఈరోజు మా సుంకర శ్రీనివాస్ గారు మట్టి గణపతి వినాయక విగ్రహాలు ఇక్కడ తయారు చేస్తాం. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానిస్తాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు బాలాజీ గారికి, అలాగే ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మా సోదరుడు అక్కల గాంధీ గారికి, స్థానిక మా నా తోటి కౌన్సిలర్ నాగరాజు గారికి, అలాగే చెరుకుమల్లి సురేష్ గారికి, మన నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కొత్తపల్లి ప్రకాష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక మంచి సందేశాన్ని ఈ కొండపల్లి నుంచి మనం ప్రజలకు అందిస్తున్నాం. ఈ కొండపల్లి అనేది ఎంతో చారిత్రాత్మక ఊరు, ఎంతో చరిత్ర కలిగిన ఊరు. అలాగే ఈ కొండపల్లి బొమ్మలు, అలాగే కొండపల్లిలో ఈ కుమ్మర్లు తయారు చేసే పాత్రల కాడి నుంచి కూడా ఇక్కడ వృత్తి కళాకారులకి మంచి వైభవం ఉంది. అలాగే మంచి మంచి చేసేవాళ్ళు, అలాంటి అనుభవదారులు ఉన్నారని చెప్పనేసి అని ఇవాళ ఈ గుర్తింపిస్తుంది. అలాగే కుమ్మరులకి ఇవాళ కుండలు ఇవన్నీ కొంచెం ఆదరణ తగ్గుతూ వలన దాంట్లోంచి తగ్గారు కాబట్టి ఆ వృత్తిని తక్కువ మంది చేస్తున్నారు, ఆ అవకాశాలు లేక. అలాగే ఆ రోజుల్లో చేసే ఆ టెక్నీషియన్స్ వాళ్ళ దగ్గర నుంచి ఇంకా తర్వాత తరానికి అలవాటు చేయలేకపోవటం, ఎందుకంటే ఇవాళ వాళ్ళున్న పరిస్థితుల్లో చదువుకోవటాలు, ఉద్యోగాలు అలా వేరే వాటికి వెళ్ళిపోతాం, చేతి వృత్తులకి అవకాశాలు లేకపోతాం, ఆదరణ తగ్గుతాం, ఇవన్నీ కారణాలతో తగ్గింది. కానీ సోదరుడు మన సుంకర శ్రీను టెక్నాలజీని ఉపయోగించి మనం ఇంకా బాగా చేస్తే బాగుండిద్ది అని చెప్పనేసి అని నేను ఆయన్ని ఎందుకంటే కోరుకుంటున్నా. ఒక ఆలోచన వచ్చింది, మంచి ఆలోచన ఆయన తయారు చేస్తున్నాడు. దీనికి ఇంకా టెక్నాలజీని ఉపయోగించి ఇంకొంచెం అభివృద్ధి చేస్తే, ఇప్పుడు ఐదు అడుగులు ఆరు అడుగులు వరకు అన్నాడు, దీన్ని ఏదో రకంగా మౌల్డ్ చేసి పది అడుగులు పదిహేను అడుగుల దాకా తీసుకొస్తే మనం కానీ మనందరం కానీ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా మట్టి విగ్రహాలు అయితేనే ఈ ఏరియాలో పెట్టండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి ఎట్టి పరిస్థితుల్లో ఎలో లేదని చెప్పనేసి మనం అలాంటి కఠిన నిబంధనలు తీసుకొని ఇలాంటి వాళ్ళందరినీ మనం ప్రోత్సహిస్తే ఇంకా బాగా ఉండిద్ది. అలాగే ఈ శ్రీనివాసు ఆర్జించే లాభాలు చూసి ఇంకొకరు రావాలి. అలా అందరూ ఇవాళ ఈ ఒక శ్రీనివాస్ తయారు చేసే వంద రెండు వందలు ఐదు వందల విగ్రహాలకి ఇవాళ సరిపోదు కాబట్టి మిగతా ప్లాస్టిక్ వీటికంటే కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి వెళ్తున్నారు. కానీ ఈయన ఆదాయ మార్గాలను కానీ ఇతనికి అవకాశాలు వచ్చిందాన్ని చూసి లాభాలు ఎక్కువ ఉండేటట్టుగా మనం కనుక ప్రయత్నిస్తే ఎంతో మంది వస్తారు. అప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇలాంటి వాటిని మనం కట్ చేస్తానికి కుదిరిద్ది. కాబట్టి ఎంతో కొంత మన సుంకర శ్రీనివాస్కి ఈ విధంగా నేను కోరుకునేది ఏంటంటే, దగ్గరలో వాళ్ళకి అందుబాటు రేట్లో ఇచ్చేటట్టు, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టేదానికి కానీ ఇంకేదన్నా వేరే వాటికి పంపించేదానికి మాలాంటి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఎక్కువ రేటుగాను ఎక్కువ విగ్రహాలు పంపించే విధంగా మనం ఎప్పుడు కూడా నేను కానీ మన అక్కల గాంధీ గారు కానీ అందరం కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఎక్కడ ఏది చేసినా సరే ఈ మట్టి విగ్రహాలే పెట్టాలని చెప్పని అనే విధంగా వీటిని ప్రోత్సహిస్తామని ఎప్పుడు కూడా శృంగ శ్రీనివాస్కి వెన్నుదన్నుగా ఉండి ఈ వ్యాపారాన్ని ఇంతకు పది ఇంతకు పది రెట్లు అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ మనందరం కూడా మట్టి విగ్రహాలతోనే పూజలు చేద్దాం. మన పక్కన వాళ్ళకు కూడా అందరం చెప్పాలని చెప్పని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.